జై శ్రీమన్నారాయణ. ఒక చెట్టుకి లత చుట్టుకుంటే ఎంతో అందంగా ఉంటుంది. మన భారతీయ సాంప్రదాయంలో వివాహం పూర్తి అయ్యాక వరుడు అమ్మాయి చిటికెన వేలు పట్టుకుని ప్రేమతో తన ఇంటికి తీసుకెళ్తాడు. జ్యోతిషం ప్రకారం గుణమేళన చక్రంలో అబ్బాయికి అనుకూలమైన అమ్మాయిని సూచిస్తుంది. జ్యోతిషుని ద్వారా ఆయా నక్షత్రాలు తెలుసుకొని వివాహం చేసుకుంటారు. అబ్బాయికి పద్దెనిమిది నుంచి ముప్పై ఆరు గుణాల లోపు ఉన్న నక్షత్రాలు ఎంచుకోవటం మంచిది. ఈ గుణమేళన చక్రంలో ఉత్తమమైనవి, మధ్యమమైనవి, వైరి నక్షత్రాలు ఉంటాయి.
ఆరుద్ర నక్షత్ర వరునికి పనికి వచ్చే నక్షత్రాలు చూద్దాం. భరణి ఇరవై ఆరు పాయింట్స్, కృత్తిక ఒకటవ పాదం ఇరవై పాయింట్స్, రోహిణి ఇరవై మూడు పాయింట్స్, మృగశిర ఇరవై నాలుగు పాయింట్స్ ఒకటి రెండు పాదాలకు, మృగశిర మూడు నాలుగు పాదాలకు ముప్పై మూడు పాయింట్స్, ఆరుద్ర ఇరవై ఎనిమిది పాయింట్స్, పునర్వసు ఒకటి రెండు మూడు పాదాలకు ఇరవై నాలుగు పాయింట్స్, పూర్వ ఫల్గుణికి ఇరవై ఏడు పాయింట్స్, ఉత్తర ఫల్గుణి రెండు మూడు నాలుగు పాదాలకు ఇరవై మూడు పాయింట్స్, హస్త ఇరవై రెండు పాయింట్స్, చిత్త ఒకటి రెండు పాదాలకు ఇరవై ఆరు పాయింట్స్, చిత్త మూడు నాలుగు పాదాలకు ఇరవై పాయింట్స్, స్వాతి ఇరవై ఆరు పాయింట్స్, విశాఖ ఒకటి రెండు మూడు పాదాలకు ఇరవై పాయింట్స్, ఉత్తరాషాఢ రెండు మూడు నాలుగు పాదాలకు ఇరవై రెండు పాయింట్స్, ధనిష్ట మూడు నాలుగు పాదాలకు పంతొమ్మిది పాయింట్స్. ఇవి పనికి వచ్చే నక్షత్రాలు అబ్బాయికి. ఇక మధ్యమమైనవి చూద్దాం. పూర్వాషాఢ అరపాదానికి ఇరవై ఏడు పాయింట్స్, వైరి నక్షత్రం ఆరుద్రకి శ్రవణం. ఈ శ్రవణ నక్షత్రంలో ఎక్కువ పాయింట్స్ ఉన్నప్పటికీ ఇది వైరి నక్షత్రం కాబట్టి పనికి రాదు. సర్వే జనా సుఖినో భవంతు. సుశీలారాణి రామానుజదాసి.